జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కుమ్మరి ప్రతాపరెడ్డి ఆదేశాల మేరకు మన బచ్చన్నపేట మండలంలో మరి వివిధ గ్రామాలలో నూతనముగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది, నియమించడం జరిగింది. మరి అదేవిధంగా మరి మండల పార్టీ అధ్యక్షులు పదవి ఖాళీ ఉన్నది కాబట్టి అధిష్టానం ఎవరికిచ్చినా మనము అధిష్టానం ఎవరికిచ్చినా కూడా కట్టుబడి నిర్ణయం తీసుకుందాం. మరి అదేవిధంగా ఏ వర్గానికి కావాలన్నా ఏ కులానికి కావాలన్నా అన్న ఆలోచనతోని మరి ఈ విధంగా గురుకులాల్లో పెట్టడం జరుగుతుంది. అలాంటి విషయాలు ఏమైనా విషయాలు ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకుపోవాలి. ఈ మండలంలో కూడా సమన్వయ కమిటీ ఉన్నది. సమన్వయ కమిటీ దృష్టికి తీసుకొస్తే మరి అధిష్టాన దృష్టికి మేము తీసుకుపోతాము. మరి కష్టపడ్డ కార్యకర్తకు ఎవరైనా నిర్వహిస్తారు, కష్టపడ్డ కార్యకర్తకు మరి న్యాయం జరుగుతుందని కూడా మీకు తెలియజేస్తున్నాను.
అధిష్టానం బచ్చన్నపేట మండలంలో ఎవరికి అధ్యక్ష పదవులు ఇచ్చిన అధిష్టానం మేరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని, ఆ? మా మిత్రులు స్నేహితులు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఉంటే మా మనోభావాలను దెబ్బతినకుండా మన కమిటీకి కానీ సార్కు నేరుగా కానీ ప్రతాపన్నకు నేరుగా కానీ కలిసి చెప్పుకోవచ్చు. ఈ విలేకరుల ద్వారా ఇది అది అని అనొద్దని, పది సంవత్సరాలుగా పార్టీలో మగ్గిపోయిన కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, నిజంగా కాంగ్రెస్ అభిమానులు దెబ్బతిన్నారు. ఇప్పుడు కలిసికట్టుగా పనిచేసుకొని ప్రజలలో ముందుకు పోయి ఉందామని, వ్యతిరేక కూటములను తయారు చేయొద్దని మనస్ఫూర్తిగా మనవి చేస్తున్నా. జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
దీని మీద.